ఏపీ MLC ఎన్నికల్లో chandrababu వ్యూహాత్మకంగా వ్యవహరించారు. chandrababu రాజకీయాల్లో దిట్ట అని మరొకసారి రుజువు అవుతుంది. అవకాశం ఉంటే తాను చొరబడే అవకాశం లేకపోతే వ్యూహాత్మకంగా తమ భాగస్వామికి అప్పచెప్పడం, ఇలా చేయడంలో chandrababu నేర్పరి. పార్టీలో MLC స్థానాలకు అధిక పోటీ ఉండడం, టీడీపీ 4 సీట్లు కైవసం చేసుకుందామని ప్రయత్నాలు ప్రారంభించి ఆఖరి నిమిషంలో బీజేపీ ఒత్తిడితో ఆ పార్టీకి ఇవ్వాల్సి వచ్చిందని తెలివిగా chandrababu తప్పించుకున్నారు. 5 MLC స్థానాల్లో ఒక స్థానం జనసేనకి ఇవ్వగా మరో 4 స్థానాల్లో తమ అభ్యర్థులను ఏకగ్రీవంగా చేద్దామని టీడీపీ భావించింది. సంఖ్యాపరంగా ముగ్గురికి ఏ ఇబ్బంది లేకపోవడం ఎన్నిక జరుగుతుంది. కానీ మరో అభ్యర్థికి మరో 4 ఎమ్మెల్యేల ఓట్లు అవసరం ఉంది. నలుగురు ఎమ్మెల్యేల మద్దతు అవసరం ఉండడంతో chandrababu రాజకీయాన్ని చూపించారు. బీజేపీ గతంలో ఒక సీటు అడిగింది. ఇప్పుడు బీజేపీకి ఇస్తే పొత్తు ధర్మం పాటించినట్లుంటుందని chandrababu భావించారు. ఇంటర్నల్గా బీజేపీ వైసీపీ కలిసే ఉన్నాయన్న వాదనలున్నాయి. ఇక బీజేపీకి MLC ఇస్తే వైసీపీ అభ్యర్థిని నిలబెట్టదు. టీడీపీ అభ్యర్థి పోటీలో ఉంటే వైసీపీ ఖచ్చితంగా అభ్యర్థిని బరిలోకి దింపుతుంది. టీడీపీ పోటీ చేసే వైసీపీ ఎమ్మెల్యేలకు హామీలు ఇవ్వడం, పార్టీలో చేర్చుకోవడం చేయాల్సి ఉంటుంది. దీనివల్ల పార్టీ ప్రతిష్టకు డ్యామేజ్ కాకుండా chandrababu వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. ఒక స్థానం బీజేపీకి ఇవ్వడం ద్వారా వైసీపీ బరిలో లేకుండా చేయడం, అందులోనూ వైసీపీ అనుకూలవాదిగా పేరున్న సోము వీర్రాజుకు ఇస్తే ప్లాన్ వర్కౌట్ అవుతుందని భావించిన chandrababu వ్యూహాన్ని అమలు చేశాడు. గతంలో సోము వీర్రాజు chandrababuకు పక్కలో బల్లెంలో ఉన్నారు. ఏపీ బీజేపీలో chandrababuను తీవ్రంగా వ్యతిరేకించేది వీర్రాజు. 2014-19 మధ్య ప్రభుత్వంలో భాగమైనప్పటికీ వీర్రాజు chandrababuను తీవ్ర స్థాయిలో వ్యతిరేకించారు. సోము వీర్రాజు బరిలో ఉంటే వైసీపీ ఎలాగూ తన మనిషేనని పోటీలో తమ అభ్యర్థిని నిలపదు. గెలిచిన తర్వాత వీర్రాజు మునుపటిలాగే chandrababuకు పక్కలో బల్లెంలో ఉంటాడా లేక కొత్త పల్లవి అందుకుంటాడా చూడాలి మరి.